హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 25వ తేదీ గురువారం తిథి నాడు Thularasi వారి జాతకులు మీ జీవితంలో ఇది జరుగుతుంది, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. రహస్య శత్రువులే ఇలా చేయబోతున్నారు. ఈ కోణంలో తప్పక ఆలోచించాలి Thularasi జాతకులు. మీ కళ్లకు ఉన్న అపార్థాల దొంతరలు వీడిపోయేలాగా చేయండి, లేకపోతే భారీ నష్టమే మీ జీవితంలో జరుగుతుంది. రహస్య శత్రువుల విషయంలో ఏమాత్రం అప్రమత్తంగా ఉన్నా కూడాను ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజున వారి వలన మీకు భారీ ప్రమాదమే పొంచి ఉంది, తస్మాత్ జాగ్రత్త. అయితే Thularasi వారి జాతకుల యొక్క రహస్య శత్రువులు ఈ రోజున ఎటువంటి అపాయం వీరికి సృష్టించబోతూ ఉన్నారు? ఈ యొక్క అపాయం నుంచి బయటపడాలంటే మీరు చేయవలసిన దేవతా ఆరాధన, పాటించవలసిన పరిహారాలు కూడాను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి జాతకులకు శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎందుకు అన్నట్లయితే గనక Thularasi జాతకుల యొక్క పోరాట పటిమ, అదే విధముగా వీరి యొక్క మనస్తత్వము, అంతేకాకుండా ఎదుటి వారు ఆపదలో ఉంటే ఓర్వలేని తత్వము, ఇంకొకటి ఏమిటంటే నాయకత్వ లక్షణాలు, ఇలా ప్రతిదీ కూడాను ఎదుటి వారిని శత్రువులుగా తయారు చేస్తాయి. చాలా మంది వీరికి శత్రువులు అందుకే ఉంటారు. ఎందుకంటే వీరి జీవితం అందరికీ మార్గదర్శకత్వం అవుతుంది. వీరు ఇలా ఉండడం చూసి ఓర్వలేని వారే ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఇప్పటి ఆధునిక కాలంలో మనం బాగుపడాలి అని అనుకోవడం కన్నా కూడాను పక్కవాడు బాగుపడకూడదు, చెడిపోవాలి అని కోరుకునే వారే ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే ఇది కలియుగము. ఈ కలియుగంలో అందరూ అలాగే ఉన్నారు. తత్ఫలితమే Thularasi వారి జాతకులకు నరదృష్టి ఎక్కువైపోతుంది. నరదృష్టితో పాటుగా శత్రువులు ఎక్కువైపోయి వీరి మీద మూకుమ్మడి దాడి చేస్తూ ఉంటారు. అయితే శత్రువుల ఎత్తులను చిత్తులు చేసే నైజము Thularasi జాతకులది. కానీ ప్రస్తుత గ్రహ స్థితి అలా లేదు. గోచార రీత్యా Thularasi వారి జాతకులు ఈ రోజున ఎన్నో ఎదురు దెబ్బలు తినబోతూ ఉన్నారు. అది కూడా రహస్య శత్రువుల చేత. ఎందుకంటే ఈ రోజు అస్సలు మీకు కలిసి రాదు. ఎందుకంటే ఈ రోజు మీకు అస్సలు కలిసి రావడం లేదు. మీరు మంచికే వెళ్ళినా కూడాను చెడు ఎదురు వస్తుంది. మీరు ఏది చేద్దామనుకున్నా ఆటంకమే కనిపిస్తుంది. వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, చాలా వరకు కూడా నష్టాలు కలుగుతాయి. మీరు డీలా పడిపోతారు ఈ రోజున. ఇది అంతా కూడా రహస్య శత్రువుల వలన కలుగుతుందని తెలుసుకోలేకపోతారు. ఎందుకంటే ఎదుటి వారిని గుడ్డిగా నమ్మడం Thularasi జాతకుల యొక్క అవలక్షణము. ఇది మంచి పనే, కానీ వారు మిమ్మల్ని చాలా తేలికగా చూస్తారు. తేలికగా చిత్తు చేసేందుకు ఎన్నో రకాలైనటువంటి సమయాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ రోజున ఆ సమయం వారికి ఇవ్వబడుతుంది. ఎందుకంటే ఇది గ్రహ పరిస్థితి. అందుకనే రహస్య శత్రువులు ఈ రోజు మీ మీద మూకుమ్మడి దాడి చేయబోతున్నారు. ఒక దాడి తర్వాత ఇంకొక దాడి తెలియకుండా జరిగిపోతుంది. మీ మానసిక స్థైర్యం దెబ్బతీసే విధంగా శత్రువులు పన్నాగాలు పన్నుతారు. ఏ మాత్రము కూడా మానసిక స్థైర్యాన్ని మీరు కోల్పోవద్దు. కష్టాలు వస్తాయి. సమస్యలకు తగ్గ పరిష్కార మార్గాలు వెతకాలి, కానీ డీలా పడకూడదు, కృంగిపోకూడదు. అలాగే కుటుంబ సభ్యుల యొక్క మద్దతు తీసుకోండి. వారి ఆసరాతో మున్ముందుకు వెళ్ళండి. అయితే ఈ రోజున రహస్య శత్రువుల రీత్యా Thularasi వారి జాతకులకు జరగబోతున్న ఆ యొక్క నష్టం ఏమిటో మీకు తెలుసా? మీ సహోద్యోగులే రహస్య శత్రువులు. ఉద్యోగ రీత్యా మీ యొక్క ఉన్నతి చూసి తట్టుకోలేకపోతున్నారు. వారికన్నా వెనుక వచ్చిన మీరు ముందు స్థాయికి వెళ్లడమో, చిరస్థాయిగా సంస్థలో మీ పేరు నిలిచిపోవడమో వారు తట్టుకోలేకపోతున్నారు. కావున సమయం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ రోజున ఆ సమయం వస్తుంది. మీతో బాగానే ఉంటారు, బాగానే మాట్లాడతారు. ప్రత్యక్షంగా ఏది చెయ్యరు. పరోక్షంగా మిమ్మల్ని దెబ్బతీసే విధంగా మీ యొక్క పనిలో ఏదో ఒకటి ఈ రోజున చెడగొట్టే ప్రయత్నం చేస్తారు. తత్ఫలితమే పై అధికారులు మీ నిర్లక్ష్యం కారణంగా మిమ్మల్ని ఈ రోజున అవమానించే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. కావున ఈ రోజున పని విషయంలో నిత్యం అప్రమత్తంగా ఉండండి. ఏ క్షణము కూడాను ఎవరికి ఆస్కారం ఇవ్వద్దు. అందరినీ గుడ్డిగా నమ్మే ప్రయత్నం ఈ రోజున అసలే చెయ్యొద్దు. పని విషయంలో బద్ధకాన్ని, నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టేయండి. ఇంకొకటి ఏమిటంటే గనక మీ యొక్క పనిని మీరే చెయ్యండి. ఇంకొక విషయం ఏమిటంటే గనక మీ యొక్క పనిని మీరే చెయ్యండి. రెండవ వ్యక్తికి అప్పగించొద్దు. అలాగే మీ కింద పని చేసే వారికి కూడాను మీ యొక్క పనిని ఎలకేట్ చేయొద్దు. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా కూడాను మీ పనిని మీరు పూర్తి చేసిన తర్వాతనే వేరొక పనికి వెళ్లడం మంచిది. ఇంకొకరి మీద భారం వేస్తే గనక ఖచ్చితంగా ఈ రోజున మీకు తిట్లు పడతాయి. పై అధికారులు ఈ రోజున మీ నిర్లక్ష్యాన్ని గుర్తిస్తారు. వారు గుర్తించకపోయినా మీ శత్రువులు మిమ్మల్ని లాగా చేస్తారు. ఈ రోజున నిత్యము కూడాను మీ యొక్క పని విషయంలో పై అధికారులతో తిట్లు పడడం గ్యారంటీ. ఎందుకు అన్నట్లయితే గనక ఈ రోజున రహస్య శత్రువుల యొక్క క్రియ అలా ఉంది. వారి యొక్క పనులు ఖచ్చితంగా లాభిస్తాయి. ఎందుకంటే మీ గ్రహ స్థితి నీచంగా ఉన్నది. అయితే ఈ రోజున మీరు చేయవలసిన ఇంకొక పని ఏమిటంటే గనక గుర్తింపు కోసం పని చేయొద్దు. అంటే ఎదుటి వారి యొక్క కళ్ళల్లో పడాలి లేదా పై అధికారుల యొక్క గుర్తింపు కావాలి అంటూ మీరు ఏ పని చేయొద్దు. నీతి నిజాయితీగా మీ పనిని మీరు పూర్తి చేసుకుంటూ వెళ్ళిపోండి. అలాగే పని ముగించుకున్న తర్వాత కేవలం ఇంటికే వెళ్ళండి. ఎవరితో కూర్చొని మాట మంతి పెట్టొద్దు. ఎవరితో కూర్చొని మీరు దురలవాట్లను కూడా ఈ రోజున పెంచి పోషించే ప్రయత్నం చేయొద్దు. మీ యొక్క పని మీరు పూర్తి చేసుకోండి. సమయం అయిపోగానే ఇంటికి వచ్చేయండి. కుటుంబ సభ్యులతోనే కూర్చొని మాట్లాడండి. అలా కాకుండా బాధాకానీలు ముచ్చట్లు పెడితే గనక ఈ రోజున అపనిందల పాలు అవుతారు. ఇది కూడా రహస్య శత్రువులకు మీరు ఒక అవకాశం ఇచ్చిన వారు తప్పక అవుతారు. మీరు ఇలా మాట్లాడతారో లేదో అలా మీ మీద వేరొక రకంగా ఈ రోజున ఒక అభిప్రాయం కలిగే విధంగా ఉద్యోగంలో అందరికీ కూడాను మీ మీద చెడు వార్తలను మోసేస్తారు మీ యొక్క శత్రువులు. మీ యొక్క తత్వము ఒకటి అయితే వారు చెప్పేది ఇంకొకటి అవుతుంది. ఎందుకంటే ఈ రోజున మీరే వారికి అవకాశాన్ని ఇవ్వబోతున్నారు. కావున మీ జాగ్రత్తల్లో మీరు తప్పక ఉండాల్సిందే. అయితే ఈ రోజున మీ పరిస్థితి చేజారకుండా మీ జాగ్రత్తల్లో మీరు ఉండాలంటే భగవంతుని అనుగ్రహం తప్పక కావాలి. ఈ రోజున ఖచ్చితంగా మీరు ఉదయం ఇంటి నుండి బయలుదేరి బయటికి వచ్చేటప్పుడు లలిత సహస్రనామ పారాయణాన్ని గావించండి. లేదా మీరు మహామృత్యుంజయ పఠన పారాయణం కానీ లేదా హనుమాన్ చాలీసా పఠన పారాయణాన్ని గాని వినండి, లేదా యూట్యూబ్ లో అయినా సరే పెట్టుకోండి. ఇలా చేసి ఆ తర్వాతనే ఇంటి నుండి బయటకు రండి. భగవంతుని అనుగ్రహం తప్పక కలుగుతుంది. భగవంతునికి అసాధ్యమైంది ఏది ఉండదండి. మన యొక్క పరిస్థితులు బాగుపడాలంటే ఖచ్చితంగా దైవ ధ్యానం అవసరము. నమ్మకంతో మీరు భగవంతుని ధ్యానించండి. ఇష్ట దైవమైన కుల దైవమైనా కూడా ఈ రోజున మనస్ఫూర్తిగా ప్రార్థించండి. వీలైతే గనక ఇష్ట దైవం పటం ముందు మీ స్వహస్తాలతో దీపాన్ని వెలిగించండి. ఆవు నేతితో వెలిగించే దీపము మీ ఇష్టదైవం కులదైవానికి ఖచ్చితంగా ఎంతో ప్రీతికరమవుతుంది. అలాగే కుదిరితే స్వయం పాకం కానీ లేకపోతే గనక పాలతో చేసిన ఏదైనా మిఠాయిని కానీ మీరు నైవేద్యంగా సమర్పించండి. మీ యొక్క కష్టాలు తీరతాయి, మానసిక స్థైర్యం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, జూలై మాసంలో 25వ తేదీ గురువారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క జీవితంలో రహస్య శత్రువుల రీత్యా ఏ నష్టం కలగబోతుందో ఆ యొక్క ప్రమాదం నుండి బయటపడాలంటే మీరు చేయవలసిన దేవతా ఆరాధన, పాటించవలసిన పరిహారం ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.